అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, యెషయా గ్రంథము అరవై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం. యెహోవా ఈలాగు ప్రమాణము చేసెను, నిశ్చయముగా ఇకను నీ ధాన్యమును నీ శత్రువులకు ఆహారముగా నేనీయను, నీవు ప్రయాసపడి తీసిన ద్రాక్షరసమును అన్యులు త్రాగరు. ఇక్కడ యెహోవా చెప్తున్నాడు, ప్రమాణం చేసి మరీ చెప్తున్నాడు అనమాట. నేను ప్రమాణం చేసి చెప్తున్నా, నిశ్చయంగా అంటే ఖచ్చితంగా ఇక నీ ధాన్యము అంటే నువ్వు కష్టపడి నువ్వు చెమటోర్చి చిందించే నీ ధాన్యమును నీ శత్రువులకు ఆహారంగా నేను ఇవ్వను. అంటే నువ్వు ఎంత కష్టపడ్డావో, ఎంత శ్రమపడ్డావో, ఎంత ప్రయాసపడినావో, ఎంత ప్రయాసపడి నువ్వు కష్టపడి సంపాదించిండే ఈ ధాన్యాన్ని నీ శత్రువులకు ఆహారంగా నేనైతే ఇవ్వను. అది నువ్వే హ్యాపీగా సంతోషంగా నువ్వు తినచ్చు, నువ్వే ఆ ఆహారాన్ని నువ్వు సంపాదించిన ఆ ధాన్యాన్ని నువ్వే అనుభవించవచ్చు. నేను నీ శత్రువులకైతే ఇవ్వను. నువ్వు ప్రయాసపడి తీసిన ద్రాక్షరసమును అన్యులు తాగరు. అంటే నువ్వు ప్రయాసపడి ద్రాక్షరసాన్ని తీసినావు కదా, అది అన్యులు తాగరు. అన్యుల చేతికి నేను పోనివ్వను, అన్యులకి నేను ఇవ్వను, అది నీకే సొంతం. ఎందుకంటే ప్రయాసపడింది నువ్వు, కష్టపడింది నువ్వు, కాబట్టి అది నీకే. కాబట్టి ఇక్కడ చూడండి, అంటే యెహోవా ఎందుకు ప్రమాణం చేసి అంత గట్టిగా ఎందుకు చెప్తున్నాడు అంటే, ఒకప్పుడు యెరూషలేములో ఇలాంటి స్థితి అయితే లేదు, అట్లయితే లేదు కాబట్టి అప్పుడు ఖచ్చితంగా వారి ధాన్యాన్ని అయితే వారి శత్రువులకి దేవుడు అప్పగించాడనమాట. వారి ధాన్యాన్ని వారు కష్టపడి ప్రయాసపడి సంపాదించిన ధాన్యాన్ని వారి శత్రువులకి దేవుడు ఖచ్చితంగా అప్పగించాడు, వారికి ఆహారంగా ఇచ్చేస్తున్నాడు. అందుకే దేవుడు మళ్ళీ ఇక్కడ ప్రమాణం చేసి మరీ చెప్తున్నాడు, ఎందుకంటే నేను నీకు ప్రమాణం చేస్తున్నా, నీ ధాన్యాన్ని శత్రువులకు నేను ఆహారంగా ఇవ్వను. ఒకప్పుడు ఇచ్చిన, ఒకప్పుడు ఉండింది, కానీ ఇప్పుడు ఇవ్వను. ఎందుకంటే అప్పుడు దేవుని మాట వీళ్ళు ఎవరు కూడా వినలేదు, లెక్క చేయలేదు, పట్టించుకోలేదు. కాబట్టి దేవుడు వారికి ఇవ్వాల్సి వచ్చింది. ఇప్పుడు వీరందరూ దేవుని వైపు తిరిగారు కాబట్టి, దేవుణ్ణి ఆరాధిస్తున్నారు కాబట్టి, ప్రార్థిస్తున్నారు కాబట్టి, వారి తప్పు వారు తెలుసుకొని దేవుని క్షమాపణ వేడుకున్నారు కాబట్టి, మారు మనసు పొందారు కాబట్టి, దేవుని యొద్దకు వచ్చారు కాబట్టి, తిరిగి మళ్ళీ వాళ్ళ పూర్వస్థితిని దేవుడు వారికి తిరిగి ఇవ్వడం జరిగింది. అందుకే ఆ స్థితిని మళ్ళీ తిరిగి దేవుడు వారికి ఇచ్చి మళ్ళీ ప్రమాణం చేసి మరీ చెప్తున్నాడు, ఇంక మీరు టెన్షన్ పడాల్సిన పని లేదు, ఇంక మీరు భయపడాల్సిన పని లేదు. నా యొద్దకు వచ్చేసినారు కదా, నా పైన విశ్వాసం ఉంచారు కదా, నా పైన నమ్మకం ఉంచారు కదా, నా పాదాలు పట్టుకుంటున్నారు కదా, కాబట్టి ఇంక మీరు భయపడాల్సిన పని లేదు. తిరిగి మళ్ళీ అలాంటి స్థితికి మీరు వెళ్లకుండా జాగ్రత్త పడండి, నా యొద్ద ఉండండి, సమస్తము నేను మీకు ఇస్తాను. ఇంకా మీరు కష్టపడింది ఏది కూడా మీ శత్రువులకైతే ఆహారంగా నేను ఇవ్వను.
మీరు కష్టపడి సంపాదించిన ఆహారాన్ని మీరే సమృద్ధిగా అనుభవిస్తారు, మీరే సమృద్ధిగా తింటారు అని దేవుడు ఇక్కడైతే చెప్తున్నాడు అనమాట. అలాగే నీవు ప్రయాసపడినావు కాబట్టి నీవు ప్రయాసపడింది ఏది కూడా నీ శత్రువుల యొద్దకు నేను పోనేను, నువ్వు భయపడాల్సిన పని లేదు. ఇకనైనా జాగ్రత్తగా ఉండు, భయము భక్తి కలిగి ఉండు. నాతో నువ్వు ఉన్నావంటే, నా యొద్ద నువ్వు ఉంటే, నన్ను నువ్వు స్తుతించావంటే, ఆరాధించావంటే నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీకు కావాల్సిన ప్రతిదీ నేను నీకు ఇస్తాను అని దేవుడు చెప్తున్నాడు అనమాట. కాబట్టి చూడండి, ఇక్కడ ఒకప్పుడు యెరూషలేములో వాళ్ళందరూ దేవుణ్ణి విడిచిపెట్టేశారు, పక్కన పెట్టేశారు కాబట్టి వాళ్ళకి అలాంటి దుస్థితి అయితే వచ్చింది. కాబట్టి ఈ వాక్యాన్ని బట్టి దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే, ఎంతమంది అయితే దేవుణ్ణి విడిచిపెట్టేసి ఏముందిలే అని లెక్క లేకుండా వాళ్ళ ఇష్టానుసారంగా ఎవరైతే జీవిస్తున్నారో వారందరికీ ఇది హెచ్చరిక. తిరిగి రండి, దేవుని యొద్దకు తిరిగి రండి. మీరు తిరిగి వచ్చినారంటే దేవుడు మళ్ళీ మీకు మీ కష్టాన్ని, మీరు ప్రయాసపడింది ప్రతిదీ కూడా మీరు అనుభవించే రీతిగా దేవుడు చేయాలని అయితే ఆశపడుతున్నాడు. మీ శత్రువులకి ఇవ్వడు, మీకే ఇవ్వాలని ఆశపడుతున్నాడు. కాబట్టి తిరిగి రండి. ఒకవేళ అవునన్నా మేము దేవుని విడిచిపెట్టేసి మళ్ళీ ఇప్పుడు తిరుక్కొని వచ్చినాము, దేవుని యొద్దకు వచ్చినాము, మా పరిస్థితి ఇలా ఉండింది, మేము తప్పు చేసినాము అని చెప్పి మీరు ఒకవేళ దేవుని వేడుకుంటుంటే, క్షమాపణ కోరుకుంటుంటే ఖచ్చితంగా ఇక నుంచి మీ కష్టం, మీ ప్రయాస మీ శత్రువులకి ఇవ్వడు దేవుడు. అది ఖచ్చితంగా మీదే. కాబట్టి జాగ్రత్త పడండి, దేవుని యొద్ద నుంచి తొలగిపోకండి, అపవాద ఆలోచనలకు చోటు ఇవ్వకండి, దేవుని యందు భయము భక్తి కలిగి ఉండండి. దేవుడు మీ అందరినీ ఖచ్చితంగా మరింత ఎక్కువగా దీవించి ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి, మీకు స్తోత్రములు తండ్రి. ఈ వాక్యము ద్వారా మరొకసారి నాతో మాతో అందరితో కూడా మీరు మాట్లాడినందుకు స్తోత్రములు తండ్రి. ఎంతమంది అయితే అయినా ఈ సమయంలో మిమ్మల్ని విడిచిపెట్టి వెనక్కి వెళ్ళిపోయినారు, త్రొట్టిపడిపోయినారు తండ్రి, పక్కకి త్రోవ తప్పిపోయినారు, వారందరూ నాయన ప్రభా దయతో నాయన ప్రభా తిరిగి మళ్ళీ మీ యొద్దకు రావడానికి సహాయం చేయండి. వారి ఆలోచనలు మార్చి మీ యొద్దకు నడిపించండి. అలాగే ఒకవేళ మేము అవునన్నా మేము దేవుని విడిచిపెట్టేసింటే మీ ఇప్పుడు మళ్ళీ తిరుక్కొని వచ్చినాము అని అలాంటి స్థితిలో ఎవరన్నా ఒకవేళ మీ మీ యొద్దకు వచ్చింటే వారందరినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి, వారి ప్రతి అవసరాన్ని తీర్చండి. దేవా, ఇక్కడ మీరు చెప్తున్నారు ప్రభా, యెరూషలేము నాయన ప్రభా, వారందరూ నాయన ప్రభా, యెరూషలేములో ఉన్న జనాలు అందరూ నాయన ప్రభా వారి పూర్వ క్షేమ స్థితిని మళ్ళీ తిరిగి పొందుకున్నారు మీ కృపను బట్టి. అదే రీతిగా ప్రతి ఒక్కరు కూడా వారి నాయన ప్రభా తిరిగి వారు కోల్పోయిన ప్రతిదీ పొందుకోవడానికి మీరు సహాయం చేయమని, కృప చూపెట్టమని ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారో, ఎంతమంది అయితే ఎవరెవరికైతే షేర్ చేస్తున్నారో అందరినీ కూడా పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. వారు ప్రతి అవసరాన్ని తీర్చమని, ఈ వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో కూడా మీరు మాట్లాడమని, సహాయం అందించమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి, మహింపరిచి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.